దాత్రి తన చేతిలో ఉన్న టవల్ని శ్రీనివాస్ మొహానికి ముసుగుగా వేసి శ్రీనివాస్ని తోసిపడేస్తుంది. మెల్లగా లోపలికి వెళ్తుంది. ఏయ్ ఎవరు ఎవరు అని శ్రీనివాస్ అరుస్తూనే ఉంటాడు. అయితే శ్రీనివాస్ కింద పడిపోయిన వాడు తేరుకునే లోపల దాత్రి లోపలికి వెళ్ళిపోతుంది. ఎవరో లోపలికి వెళ్ళారు, రండయ్యా వెతుకుదాం అని ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ కానిస్టేబుల్స్ని పిలుస్తూ లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అప్పుడే దాత్రి నేరుగా సంఘటన జరిగిన హీరోయిన్ గదిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పొడవాటి విగ్ పడిపోయి ఉంటుంది. హీరోయిన్కి హెయిర్ బాగానే ఉంది కదా, మరి ఈ విగ్ ఎవరిది అని దానిని ఒక కవర్లోకి తీసుకొని ఆధారాన్ని సేకరించుకుంటుంది. తర్వాత అక్కడ మొత్తం రక్తపు మరకల్ని గమనిస్తూ ఉంటే అందులో ఒక అడుగు పడి ఉంటుంది. ఆ అడుగు ముద్రని దాత్రి బాగా తీక్షణంగా పరిశీలిస్తుంది. అయితే ఆ అడుగులో కాలికి 6 వేళ్ళు ఉన్నట్లుగా కనిపిస్తుంది. అదేంటి ఈ అడుగుకి 6 వేళ్ళున్నాయి, మామూలుగా 5 వేళ్ళే కదా ఉండేది అని ఆ అడుగుని కూడా ఫోటో తీసుకుంటుంది. ఇంకా చుట్టూ మిగతా చోట్ల కూడా కొన్ని ఫోటోలు తీసుకుంటుంది. ఈ లోపలే కిరణ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో ఆ చెప్పు కిరణ్ అని దాత్రి మాట్లాడుతూ ఉంటుంది. మేడం, ఆ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ కానిస్టేబుల్ను తీసుకొని లోపలికి వచ్చేశాడు మేడం, మీకోసం వెతుకుతున్నాడు ఇల్లంతా కూడా అని చెప్పడంతో మీరు త్వరగా దాక్కోండి మేడం అని చెప్తూ ఉంటాడు. దాత్రి వెంటనే ఒక చోట దాక్కొని ఉంటుంది. ఏమయ్యా మొత్తం ఇల్లంతా వెతకండి అయ్యా, ఖచ్చితంగా ఎవరో లోపలికి వచ్చారు అని ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ చెప్తూ ఉంటే కానిస్టేబుల్స్ అన్ని గదులు వెతుకుతూ ఉంటారు. ఏయ్ మర్యాదగా లోపలికి వచ్చిన వాళ్ళు బయటికి రండి అని రివాల్వర్ పట్టుకొని అరుస్తూ చెప్తూ ఉంటాడు. అయ్యో నేను ఇక్కడైతే దాక్కున్నాను, బయటికి వెళ్దామంటే ఇంకొక దారి లేదు, మెయిన్ డోర్ నుంచి వెళ్దామంటే ఆ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గన్ పట్టుకొని అక్కడే నిల్చొని ఉన్నాడు, ఇప్పుడు వెళ్తే నేను దొరికిపోతాను కదా, ఏం చేయాలి అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఏయ్ మర్యాదగా వచ్చావా, సరే సరే, నేను 3 లెక్క పెట్టేలోపు వస్తే సరే, లేదు అంటే అని 1 2 3 అని శ్రీనివాస్ లెక్క పెడుతూ ఉంటాడు. సార్ వచ్చేసింది సార్ అని ఒక కానిస్టేబుల్ చాలా టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటే ఎక్కడయ్యా అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే దాత్రి దయ్యంలాగా చీకట్లో ఉయ్యాలలో కూర్చొని ఊగుతూ ఉంటుంది. సార్ ఇలా అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు అర్ధరాత్రులు ఇలా దయ్యంగా మారి వస్తారు సార్, అదిగోండి సార్ దయ్యం అని కానిస్టేబుల్ దాత్రిని చూపిస్తూ ఉంటాడు.